మేడం పద్మ మేడం ఉన్నారు మిగతా స్టాఫ్ అందరు కూడా బాగా సహకరించినారు అందరూ పిల్లలందరితో కూడా మాట్లాడినాను పిల్లలందరూ కూడా ఒకటే ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు మాకు వాడుకోవడానికి నీళ్లు లేవు చాలా ఇబ్బంది పడతా ఉన్నాము నీళ్లు లేని కారణంగా క్లాసెస్ కు కూడా అటెండ్ కావడానికి సమయం పడతా ఉంది క్లాసెస్ కూడా అటెండ్ కాలేని పరిస్థితి మాకు ఏర్పడింది మేడం కూడా పర్సనల్ గా ఖర్చు చేసుకుని ప్రతిరోజు రెండు ట్యాంకర్ల వాటర్ తీసుకొచ్చి పిల్లలకి ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా వాటర్ సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పటికీ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఇక్కడ ఒకసారి రండి అని చెప్పి మమ్మల్ని పంపించినారు గత ఇరవై ఇరవై రోజులుగా ఈ విషయం మీద గా ఎంపీడీఓ గారికి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం మేడం లాస్ట్ శుక్రవారం కూడా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చి ఇక్కడ వాటర్ బోర్ పాయింట్స్ చెక్ చేసిపోయినారు మీ అందరికీ తెలుసు అదృష్టవశాత్తు ఒక బోర్ పాయింట్ ఆల్రెడీ రెండు వందల యాభై అడుగులలో లోతులో ఉన్న బోర్ పాయింట్ వాడకుండా నిరుపయోగంగా ఉంటే దాన్ని మళ్ళీ ఒక వంద నూట యాభై అడుగుల లోతుతో డిప్ చేసి వాటర్ని బయటికి తీసేటువంటి ప్రయత్నం చేయగా అందించి వాటర్ ఇక్కడ మనకు వచ్చింది త్వరలో దానికి పైప్ లైన్ ఏర్పాటు చేసి ఇక్కడ వాటర్ కోసం కూడా మనం ప్రయత్నం చేస్తాము ఫ్యాకరీ అందరికి కూడా ధన్యవాదాలు మేడం నిద్రపోవాలంటే బాగా చదువుకోవాలి నువ్వు చదువుకోవాలా మీ ఫ్రెండ్స్ అందరినీ చదువు ये क्या है? कोई नहीं है। 500 मीटर की दूरी। ये नहीं है कोई नहीं है। ये तो है। ये तो है। नाम में वाले है क्या? वाले है। కూడా బాగలేదు అది బాగున్నాడు బాగాలేదు అని చెప్పి మేడం తర్వాత తోలు పాఠశాల ఆరు వందల ముప్పై మంది పిల్లలు నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది ఆ నీటి కష్టం తీర్చాలంటే మేడం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం మేడం గారు కూడా సార్కి రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ పబ్లిక్ ఒకసారి చూసి రమ్మని ఇక్కడ చూసి వచ్చేదానికన్నా ముందు ఆల్రెడీ ఒక నెల కింద చేసి ఫాలో జరుగుతూ ఉంది త్వరలో నాకు నమ్మకం ఉంది మీ అందరికీ నీటి కష్టాలు తీరుతాయి ఓకేనా వచ్చినాక వీళ్ళే మనకు తర్వాత నేను అడిగి మీ దగ్గరికి థ్యాంక్స్ తెప్పించుకుంటాను సరేనా అందరు బాగా చదువుకోండి టీచర్లకు ఎక్కడ చెడ్డ పేరు రాకుండా చదవాలి అంటే ఒక్కరు కూడా పేలు కాకూడదు అందరూ ఇంటర్మీడియట్ పోవాలి ఓకేనా